ఆందోల్ నియోజకవర్గం పుల్కాల్ మండలంలో అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యం పట్టుకున్న పోలీసులు అర్ధరాత్రి పోలీస్ అక్రమ రేషన్ బియ్యాన్ని తరలిస్తున్న లారీని పట్టుకున్నారు అర్ధరాత్రి జాతీయ రహదారి నూ నూట అరవై పెట్రోలింగ్ చేస్తున్న పోలీసులకు అనుమానంగా వెళ్తున్న గుజరాత్కు చెందిన లారీని ఆపినప్పుడు చెక్ చేయగా రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్నారని గుర్తించి జిల్లా విజిలెన్స్ అధికారులు సమాచారం అందించారు జిల్లా విజిలెన్స్ అధికారులు పట్టుబడిన లారీని తూకం వేయగా రెండు వందల డెబ్బై క్వింటాల అక్రమ రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకొని గోడౌన్కు తరలించారు

మాకు మాకు ఈరోజు తెల్లవాదా ఉన్న మాకు సమాచారం ఏంటంటే ఇక్కడ పుల్కల్ పోలీస్ స్టేషన్ పరిధిలో శివంపేట గ్రామంలో ఒక బియ్యంతో వెళ్తున్న లారీని టీడీఎస్ లారీని పట్టుకున్నారని పోలీస్ పట్టుకున్నారని తెలిసింది ఆ సమాచారం మేరకు మేము ఇక్కడికి డీ డీటీతో సహా వచ్చి వాటిని చూరగా రెండు వందల డెబ్బై కింటాల వరకు ఉన్నాయి అది తీసి పంచామా చేసాము వెహికల్ సీజ్ చేసాము వెహికల్ ఏమో పోలీస్ స్టేషన్ పంపిస్తున్నాం వాళ్ళ మీద కేసు రిజిస్టర్ నమోదు చేసి చర్య తీసుకుంటాం ఓకే ఇది లో లోడ్తో పెడతాం లాది ఎక్కడంటే కాకిడానికి వెళ్ళి గుజరాత్ వైపు వెళ్తుంది